కమలాకర్ రావు గారు ఏం చెప్పారంటే, ఫోకస్ గతంతో పోలిస్తే పెరిగింది, కానీ ఇప్పటికీ పని చేసేటప్పుడు అదర్ థాట్స్ వస్తున్నాయి. థాట్స్ అనేవి లైఫ్లో మనం పుట్టిన దగ్గర నుంచి చనిపోయేదాకా థాట్స్ ఉంటాయి. థాట్స్ అనేవి ర్యాండమ్లీ వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఏ థాట్స్ని మనం పిక్ అంటే థాట్ లేకుండా ఉండదు. మెడిటేషన్లో ఏం చెప్తారంటే థాట్లెస్నెస్ అనేది చెప్తూ ఉంటారు. థాట్లెస్నెస్ అనేది ఉండదు. That is also a thought. Thoughtlessness is also a thought.
హ్మ్.
So కాబట్టి మనము థాట్ లేదు అంటే మనం చనిపోయామని అర్థం.
హ్మ్.
అయితే ఆ థాట్స్ ర్యాండమ్లీ వస్తూనే ఉంటాయి. ఎట్లాగైతే నిద్రలో డ్రీమ్స్ వస్తున్నాయో, డ్రీమ్స్ మనం చూజ్ చేసుకోవట్లేదు, అండ్ డ్రీమ్స్ని మనం డిలీట్ కూడా చేయటం లేదు.
అవును. హ్మ్.
డ్రీమ్స్ వస్తున్నాయి, పోతున్నాయి. అలాగే ఈ థాట్స్ కూడా డే డ్రీమింగ్ ఇది actually.
హుహు.
Thoughts are different from thinking. థింకింగ్కేమో మన మెంటల్ ఎఫర్ట్స్ ఉంటాయి.
హ్మ్.
hari raghav గారికి కాల్ చేయాలి, లేకపోతే అపాయింట్మెంట్ తీసుకోవాలి, ఇట్లాంటిది ఏమో ఉంటాయి కదా. కొంత ఎఫర్ట్స్ పెట్టి చేసేది థింకింగ్. థాట్స్ ఏమో ర్యాండమ్లీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
హ్మ్.
మనం పని ఎఫర్ట్స్ పెట్టి చేయాల్సింది. ఎఫర్ట్స్ పెట్టి చేసేటప్పుడు కొన్ని థాట్స్ ర్యాండమ్లీ వస్తూ ఉంటాయి. బటర్ఫ్లై థాట్ దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి థాట్స్ వస్తున్నప్పుడు అందులో కొన్ని థాట్స్ పట్ల మనకి భయమో, బాధో, కోపమో, ఏదో అసహ్యమో ఏదో ఉంది.
హ్మ్.
ఆ థాట్ పట్ల ఆ థాట్ అట్లా ఉంటే ఏమవుతుంది అంటే నాకు చాలా ప్రమాదం అని మన ప్రోగ్రామ్కి ఉంది కాబట్టి then ఆ థాట్ వైపు మన యొక్క ఫోకస్ వెళ్ళిపోయి ఆ థాట్ని మనం ఎంటర్టైన్ చేస్తూ ఉంటాం.
హ్మ్.
ప్రతి థాట్ని ఎంటర్టైన్ చేయం, ఆటోమేటిక్గా మన యొక్క ఫోకస్ దాని మీదకి వెళ్ళిపోయి వర్క్ మీద పోతుంది. ఎందుకు పోతుంది? మన ప్రోగ్రాం ప్రకారం ఈ థాట్ కంటే ఆ థాట్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ వర్క్ చేస్తున్నాను, ఎవరో నా గురించి చెడుగా అనుకుంటారు అనే థాట్ నాకు వచ్చిందనుకోండి, మనకు వర్క్ ఇంపార్టెంట్ కావచ్చు అప్పటికి, కానీ ప్రోగ్రామ్ మన బిలీఫ్ సిస్టమ్ ప్రకారం వాళ్ళు నాతో నెగిటివ్గా అనుకోవద్దు అని ఉంది కాబట్టి అటువైపే వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు నా గురించి నెగిటివ్గా అనుకున్నా ఓకే అన్నప్పుడు మాత్రమే మనకేమవుతుంది, దీని మీద ఫోకస్ ఉంటుంది. ఇప్పుడు నేను ఈ లైవ్ ప్రోగ్రామ్ రన్ చేస్తున్నప్పుడు పైన ఆఫీస్కి ఒక క్లయింట్ వచ్చారు.
హ్మ్.
వాళ్ళ యొక్క టైం ఫోర్ టు ఫైవ్. వాళ్ళు వచ్చి కాల్ చేశారు. ఇందాక ఫస్ట్ కాల్ వాళ్ళదే.
హ్మ్.
వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, అక్కడ ఎవరు లేరు, లాక్ చేస్తుంది.
హ్మ్.
సో ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారో ఏమనుకుంటారో అని నేను కనుక ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఇప్పుడు ఈ లైవ్ ప్రోగ్రామ్ మీద నేను ఫోకస్ చేయలేను.
అవును.
వాళ్ళు ఏమనుకున్నా ఓకే, ఫోర్ దాకా ఉంటారు, లేదంటే ఇంకా లేట్ అయితే మరింతసేపు ఉంటారు, ఉంటే ఉంటారు, వెళ్ళిపోతే వెళ్ళిపోతారు అన్నదానికి మెంటల్గా సిద్ధపడితేనే మన ఫోకస్ ఇక్కడ ఉంటుంది.
హ్మ్. ఓకే.
లేదు వాళ్ళు కూడా మంచి అనుకోవాలి అనుకుంటే ఫోకస్ అక్కడికి వెళ్తుంది. ఈ రెండు టాస్కుల్లో యాజ్ పర్ ప్రోగ్రామ్ ఏదైతే ఎక్కువ డేంజరో అక్కడికి వెళ్తూ ఉంటుంది.
హ్మ్.
ఇంకొక ఉదాహరణతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు హనుమంతుడు అంటే చాలా భక్తి అనుకుందాం.
హ్మ్.
అయితే మీరు కార్‌లో వెళ్తున్నారు. కార్‌లో వెళ్తుంటే రోడ్డు పక్కన ఒక హనుమంతుడు బొమ్మ, అక్కడ కొంత పూజలు చేసినటువంటి కుంకుమలు అవన్నీ ఉన్నాయి. మీరు హనుమంతుడు అంటే చాలా ఇష్టం కాబట్టి మీరేం చేస్తారు? మీ హస్బెండ్‌ని కారు ఆపమంటారు. వెళ్ళి హనుమంతుడి దగ్గరికెళ్ళి నమస్కారం చేసుకొని బొట్టు పెట్టుకొని మీకు తెలిసిన హనుమాన్ చాలీసాను ఏదో మొత్తానికి ఉంటాయి కదా!
ఆ!
అది చదువుతూ ఫోకస్డ్‌గా హనుమంతుడి మీద ఫోకస్డ్‌గా ఉంటారు.
హ్మ్.
ఈలోపు చెట్టు మీద నుంచి ఒక కోతి మీ వైపు చూస్తుంది.
హ్మ్.
మీ మీదకి దూకే అవకాశం ఉంది.
హ్మ్.
అప్పుడు మీ ఫోకస్ ఎక్కడికి వెళ్తుంది?
కోతి.
కోతి మీదకి వెళ్తుంది. హనుమంతుడి మీద ఉండాలి కదా! ఉండదు. కోతి మీదకే వెళ్తుంది.
అవును.
ఇలా కోతి ఇలా ఉండగా అవతల నుంచి ఒక కోబ్రా, బ్లాక్ కోబ్రా పడగ విప్పుకొని మీ వైపు వస్తుంది.
హ్మ్.
పాములు ఎప్పుడు రావు, భయంతో వెళ్ళిపోతాయి. కానీ సినిమాలో చూపిస్తారు కదా! అదే అందరు నమ్ముతూ ఉంటారు. అది మీ వైపు వస్తుంది. అప్పుడు మీ ఫోకస్ ఎక్కడ ఉంటుంది? కోబ్రా మీదకి వెళ్తుంది.
కోబ్రా మీదకి.
ఇలా ఉండగా అవతల చెట్టు చాటు నుంచి ఒక టైగర్ మీ వైపే చూస్తూ అడుగులేసుకుంటూ మీ వైపు వస్తుంది. టైగర్స్ కూడా రావు, టైగర్స్ కూడా వెళ్ళిపోతాయి మనం చూసి. కానీ మన బిలీఫ్ అది కదా, వస్తుంది అనుకుందాం.
హ్మ్.
అప్పుడు మీ ఫోకస్ ఆటోమేటిక్గా టైగర్ మీద.
టైగర్ మీదకెళ్తది.
ఈ షిఫ్ట్ ఎలా జరిగింది? ఏదైతే మీకు ఎక్కువ ప్రమాదమో అక్కడికి మీ ఫోకస్ వెళ్ళింది. రైట్? కోతి కరిస్తే కొన్ని గాయాలు అవుతాయి. ఏమన్నా ర్యాబీస్ కానీ ఏమన్నా ఉంటే హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్ చేయించుకుంటాం. పాము కరిస్తే విషం, చనిపోయే అవకాశం.
అవును.
పాము కరిస్తే కనీసం కారులో హాస్పిటల్ కన్నా వెళ్ళొచ్చు. టైగర్ వస్తుంది, అది మీ మెడ పట్టుకుని అడవిలోకి తీసుకుపోతుంది.
అవును.
ఎవరు కూడా హెల్ప్ కూడా చేయలేరు, హాస్పిటల్కి వెళ్ళే అవకాశం కూడా లేదు.
హ్మ్.
కాబట్టి మూడిట్లో అన్నిటికంటే డేంజర్ టైగర్ కాబట్టి మన ప్రోగ్రాం ప్రకారం టైగర్ మీదకి ఫోకస్ వెళ్ళింది.
హ్మ్.
టైగర్ లేనప్పుడే కోబ్రా మీద ఉంది, కోబ్రా లేనప్పుడు ఆ యొక్క మంకీ మీద ఉంది, మంకీ లేనప్పుడు హనుమంతుడి మీద ఉంది.
మం హనుమంతుడు.
ఇప్పుడు కమలాకర్ రావు గారికి హనుమంతుడు అనేది ఒక వర్క్. ఆ వర్క్ చేస్తున్నప్పుడు కోతి అనేది ఆ ఎంటర్టైన్ అయ్యే చేసేటువంటి థాట్.
హ్మ్.
అక్కడ ఎవరో ఏదో అనుకుంటారు, నేను అప్పు కట్టలేదు, లేకపోతే ఆవిడ ఏదో అనుకుంటుంది, బాస్ ఏదో అనుకుంటాడు, కొలీగ్స్ ఏదో అనుకుంటారు, ఫ్రెండ్స్ ఏదో అనుకుంటారు. అలా అనుకోవద్దని బలంగా ఉంది. అటువంటప్పుడు మన బ్రెయిన్ అండ్ బాడీ ఆ థాట్ని ఎంటర్టైన్ చేస్తుంది, పనిని వదిలేస్తుంది. కాబట్టి మెంటల్లీ వాటికన్నిటికీ రెడీ అయినప్పుడే, ఆ యాటిట్యూడ్ మారినప్పుడు కంప్లీట్లీ మనం చేసేటువంటి పని మీదకి ఫోకస్ వస్తుంది.
హ్మ్.
రైట్? సో ఆ విధంగా మార్చుకోవాల్సి ఉంటుంది కమలాకర్ గారు. ఓకేనా? Right, welcome.
Thank you sir.
Right.